నమస్తే సార్.
నమస్తే
సార్, ఇప్పుడు సీఎం జగన్ అంటే జనరల్గా ఇప్పుడు మనం షర్మిల వచ్చినప్పటి నుంచి మనం సీఎం జగన్ మాటలు వింటూనే ఉన్నాం. కానీ ఇప్పుడు నేను సంతోషంగా దిగిపోవడానికి అంగీకరిస్తున్నాను అన్నారు. అది ఎప్పుడు అంటే ఎలా అన్నారు, ఆ ఏ ఉద్దేశంతో అన్నారు?
యా ఇప్పటి వరకు ఏంటంటే సీఎం జగన్ నేషనల్ మీడియాతో ఎప్పుడు ఇంటర్వ్యూ ఇవ్వలేదు. సీఎం అయినాక ఫస్ట్ టైం అని చెప్పచ్చు. ఈ రాజ్దీప్ సర్దేశాయ్ ఇండియా టుడే తరఫున అంటే టైఅప్ అయ్యారు ఇండియా టుడేకి and state government of Andhra Pradesh tie up అయ్యి ఎడ్యుకేషన్ సమ్మిట్ ఒకటి తిరుపతిలో కండక్ట్ చేశారు. ఇది ఓవరాల్గా ఒక వన్ అవర్ పాటు రాజ్దీప్ సర్దేశాయ్ ఆయన్ని ఇంటర్వ్యూ చేశాడు జగన్ని.
ఓకే.
బేసిక్గా ప్రధానమైన పార్ట్ అంతా కూడా ఎడ్యుకేషన్కి సంబంధించి జగన్ తీసుకుంటున్న చర్యలు ఏంటి, ఎడ్యుకేషన్కి సంబంధించిన ఫిజికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు, ఇంగ్లీష్ మీడియం కావచ్చు, తర్వాత క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ కావచ్చు, గవర్నెన్స్ ఓవరాల్గా స్కూల్ అండ్ హయ్యర్ ఎడ్యుకేషన్ దీనికి సంబంధించిన గవర్నెన్స్ కావచ్చు, ఫ్యూచర్ని దృష్టిలో పెట్టుకొని ఎంప్లాయబ ఎంప్లాయబిలిటీని అంటే ఉద్యోగం వచ్చేలాగా ఎడ్యుకేషన్ సిస్టమ్ని ఎట్లా మారుస్తున్నారు, ఈయన విజన్ ఏంటి, దీనికి కావాల్సిన పెట్టుబడులు ఎట్లా సమకూరుస్తున్నాడు అనేది ప్రధానంగా మాట్లాడారు. అంటే మెయిన్గా ఏంటంటే జగన్ తీసుకొచ్చిన ఒక రాడికల్ స్టెప్పు ఎడ్యుకేషన్లో ఇంగ్లీష్ మీడియంని ప్రవేశపెట్టడం గవర్నమెంట్ స్కూళ్ళల్లో. దీని మీద విపరీతంగా చర్చ చర్చలు జరుగుతున్నాయి, విమర్శలు వచ్చాయి జగన్ మీద. వెంకయ్య నాయుడు లాంటి వాళ్ళు కూడా తెలుగు మీడియంని తీసుకురావడం వల్ల తెలుగు చచ్చిపోతుందని మాట్లాడారు. ఇంకా మీడియా, ముఖ్యంగా తెలుగుదేశం జనసేనకు సంబంధించిన మీడియా విపరీతంగా దాన్ని అపోజ్ చేసింది. చివరి కోర్టుకు కూడా వెళ్ళారు. అప్పుడు వీళ్ళు చెప్పింది ఏంటంటే గవర్నమెంట్ స్కూళ్ళల్లో చదివే పిల్లలు ఎవరు బేసిక్గా దళితులు, డౌన్ ట్రాడన్ వాళ్ళు, గిరిజనులు, దళితులు, కులాల పరంగా చెప్పుకున్నప్పుడు పేదలు, ఇంకేదైనా అప్పర్ కాస్ట్లలో ఉంటే పేదలు. ఇవాళ అప్పర్ కాస్ట్లో పేదలను కూడా వాళ్ళు ఏదో కష్టాలు పడి కాన్వెంట్లలో చదివిస్తున్నారు. కాబట్టి ఈ దళితులు గిరిజనులు వీళ్ళ మీదనైనా బాధ్యత ఉంది, తెలుగుని కాపాడే బాధ్యత. అప్పర్ కాస్ట్ పిల్లల మీద బాధ్యత లేదు. వాళ్ళకి ఎవరికి తెలుగు రాదు, తెలుగు మీడియమే కాదు తెలుగు లాంగ్వేజ్ కూడా చాలామందికి రాదు అప్పర్ కాస్ట్ పిల్లలకి. ఈవెన్ గొప్ప నేను చాలా మంచి రైటర్లనే పిల్లల్ని కూడా చూశాను, తెలుగులో మంచి రైటర్లు, కథలు నవళ్ళు కవిత్వం రాస్తారు, వాళ్ళ పిల్లలకి తెలుగు రాదు. ఆ మధ్య నేను కొన్ని డాక్యుమెంటరీస్ తీసినప్పుడు గొప్ప రైటర్ల మనవాళ్ళు వాళ్ళతో మీ తాత ఏం రాశారు చదివామంటే మాకు తెలుగు రాస్తారు అన్నారు వాళ్ళు. సో అటువంటి కాంటెక్స్ట్ ఉన్నప్పుడు దళితులు గిరిజనులు మాత్రమే తెలుగుని కాపాడాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఎందుకుంది అనేది ఒకటి. రెండోది, తెలుగు మీడియం గురించి చాలామంది ఇప్పటి వరకు గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఈ విమర్శలు చేస్తున్న వాళ్ళు ఎప్పుడైనా పట్టించుకున్నారా? గవర్నమెంట్ స్కూళ్ళల్లో అసలు ఆ టీచర్ల పిల్లలే చదవరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ టీచర్ల పిల్లలే వేరే చోట చదువుతుంటారు. అంటే అర్థం ఏంటంటే ఆ టీచర్లకు కూడా ఆ స్కూళ్ళ మీద మంచి అభిప్రాయం లేదు. మేము ఆ మధ్య ఒక ఎన్జిఓ తరపున కుప్పంలో ముప్పై రెండు స్కూళ్ళని విజిట్ చేసి చేసినప్పుడు ఎలిమెంటరీ స్కూల్ని విజిట్ చేసాం ఎక్కువగా. అందులో ఐదో క్లాస్ పిల్లలకి ఒక టెస్ట్ పెట్టాం ప్రతి స్కూల్లో. ఏం టెస్ట్ అంటే ఈ స్కూల్లో మీకు నచ్చిన ఐదు విషయాలు, నచ్చని ఐదు విషయాలు రాయమని. నైంటీ ఫైవ్ పర్సెంట్ పిల్లలు తప్పు లేకుండా రాయలేకపోయారు ఐదో క్లాస్ పిల్లలు. అంటే ఐదో క్లాస్ వరకు కూడా తెలుగు రాయడానికి రావట్లే వాళ్ళకి. ఇది ఎప్పుడు మేము చంద్రబాబు పీరియడ్లోనే మేము చేసింది. అంటే ఎవరు ముఖ్యమంత్రి అనేది ఇక్కడ ఇంపార్టెంట్ కాదు, మన ప్రైవేట్ స్కూళ్ళతో పోలిస్తే గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఉండే పరిస్థితి అది. సో ఈ పరిస్థితిని మార్చాలని జగన్ ఏం చేస్తున్నాడు, కొన్ని చర్యలు తీసుకున్నాం. ముఖ్యంగా ఫిజికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, నాడు నేడు స్కూళ్ళని బాగు చేయడం, రెండోది టీచర్లని ఎక్విప్ చేయడం ఇంగ్లీష్ మీడియం చెప్పడానికి, ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టడం. దీని తర్వాత ఇంటర్నేషనల్ కొన్ని స్టాండర్డ్ ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి, వాటితో అనుసంధానం, ఐబీ లాంటి ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయన్నమాట. వా ఇంటర్నేషనల్ బకాలరేట్ అంటారు వాటిని, ఐబీ అంటారు. ఈ ఐబీ లాంటి సంస్థలతో ఇవేంటంటే ఇంటర్నేషనల్గా స్కూల్ ఎడ్యుకేషన్ మీద పనిచేస్తుంటాయి. అలాంటి సంస్థలతో ఇది చేయడం, తర్వాత ట్యాబ్స్ ఇవ్వడం, బైజూస్ లాంటి వాళ్ళతో టైఅప్ అయ్యి ఇలాంటివి కొన్ని మెజర్స్ తీసుకున్నాడు. దీనివల్ల కొన్ని ఇబ్బందులు అయితే ఖచ్చితంగా ఉంటాయి. ఎందుకంటే ఇప్పటి వరకు లేని దాన్ని సడన్గా నువ్వు ఇంట్రడ్యూస్ చేయడం వల్ల ఇంగ్లీష్ మీడియం తెలుగే రాదు వాళ్ళకి, ఇంగ్లీష్ ఎట్ వస్తుంది అన్న విమర్శలు ఉన్నాయి. కానీ ఎక్కడో ఒక చోట స్టార్ట్ కాకపోతే జరగదు. అందుకని జగన్ ప్రభుత్వం ఏం చేసిందంటే ఇంగ్లీష్ మీడియం అంతా కంప్లీట్గా ఇంగ్లీష్లో ఇచ్చేయకుండా ఎవరి పేజీకి ఆపోజిట్గా తెలుగులో కూడా ఇచ్చింది ఆ టెక్స్ట్ని. అంటే తెలుగులో కూడా అర్థం చేసుకోవడానికి. మనకి ప్రాబ్లం ఏంటంటే కొన్ని రకాల, ఇప్పుడు నేను ఆ మధ్య ఒక స్కూల్కి వెళ్ళి సోషల్ సైన్స్ తెలుగులో టీచ్ చేయడానికి వెళ్తే ఆ జాగ్రఫీ అదంతా చూస్తే అసలు ఒక్క వాక్యం కూడా అర్థమయ్యేట్టుగా లేదు తెలుగు. అటువంటి కఠినమైన తెలుగు ఉంటుంది. ఆ తెలుగే దానికంటే ఇంగ్లీష్లో చదువుకుంటే బెటర్. పై పై పైగా వీళ్ళు అప్ హయ్యర్ ఎడ్యుకేషన్కి వెళ్ళే కొద్దీ తెలుగు పనికిరాదు వాళ్ళకి, ఇంగ్లీషే కావాలి. అదే ఇప్పటి నుంచి అలవాటు చేస్తే కష్టమైన వాళ్ళకి అది ఖచ్చితంగా పనికొస్తుంది. At the same time Telugu language నేర్పించడం మంచిదే, కానీ గవర్నమెంట్ స్కూల్ పిల్లలే తెలుగుని కాపాడాలనే థీరీ మాత్రం వెరీ వెరీ రాంగ్. దాని మీద గట్టిగా నిన్న కూడా డిస్కషన్ జరిగింది. సో ఈ సమస్యలంతా కూడా రాజ్దీప్ సర్దేశాయ్ తీసుకొచ్చాడు. దానికి జగన్ అంతా కూడా సమాధానం చెప్పాడు. ఇది థర్టీ ఫైవ్ వరకు మా గోల్ పెట్టుకున్నాం, ఈ nine two thousand thirty five లోపల, అంటే దాదాపు పదకొండేళ్ళు మెల్లగా ఎక్విప్ అయ్యి చేంజ్ అవుతూ వస్తుంది సిస్టము. ఎక్కడో చోట స్టార్ట్ చేయకపోతే అసలు సాధ్యం కాదు. ఐలా ఇలాంటి వాళ్ళు ఎప్పటి నుంచో ఇంగ్లీష్ మీడియం కావాలని వాళ్ళు కొట్లాడుతున్నారు. ఎందుకంటే ఇవాళ ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా ఇంగ్లీషు లేకపోతే జాబ్స్ కానీ ఏం వచ్చే పరిస్థితి లేవు. ఇవాళ స్మార్ట్ ఫోన్ ఆపరేట్ చేయాలన్నా ఇంగ్లీష్ కావాలి. సో ఇది జరిగింది. ఇది ఈ మార్పుని దీంట్లో డిస్కస్ చేశారు వేరే ఆస్పెక్ట్లో. ఇవి చేస్తూ రాజ్దీప్ సర్దేశాయ్ ఏం చేశాడంటే, ఎలక్షన్లు ఇప్పుడు రెండు నెలల్లో ఉన్నాయి కాబట్టి నేను పాలిటిక్స్ కూడా తీసుకొస్తున్నానని స్టార్ట్ చేశాడు. మామూలుగా అయితే ఇలాంటి సమ్మిట్లో పాలిటిక్స్ మాట్లాడకుండా ఉంటే బాగుంటుంది, ఎందుకంటే ఇది ప్యూర్లీ ఎడ్యుకేషనల్ సమ్మిట్. ఎడ్యుకేషన్కి సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పరిస్థితి ఏంటి అర్థం చేసుకోవడానికి మాత్రమే ఈ సదస్సు కానీ చేస్తుంటే బాగుండేది. కానీ రాజ్దీప్ సర్దేశాయ్ వాళ్ళు మామూలుగా ఛానల్స్ వాళ్ళు కాబట్టి పాలిటిక్స్ లేకుండా మాట్లాడలేరు కదా. మాట్లాడారు. అడిగినప్పుడైనా జగన్ అయినా సారీ ఇక్కడ నేను పాలిటిక్స్ మాట్లాడదలుచుకోలేదు అని కానీ అనుంటే చాలా హుందాగా బాగుండేది. కానీ అతనికి కూడా ఒక అర్జు ఉంటుంది కదా, ఎలక్షన్లు దగ్గరకు వస్తున్నాయని. సో దాంతో అతను మాట్లాడాడు. ఆ కాంటెక్స్లో ఇతను ఏమడిగాడంటే, మీ నువ్వు మీరు ఎడ్యుకేషన్కి సంబంధించి ఇవన్నీ తీసుకుంటున్నారు కదా, దీనివల్ల మీరు గెలుస్తారా అనుకుంటున్నారా అంటే, పాలిటిక్స్కి దీనికి సంబంధం లేదు, పిల్లలు వాళ్ళకి ఓట్లు కూడా ఉండవు. సో అందుకనే చాలా రాజకీయ పార్టీలు పిల్లల గురించి పట్టించుకోరు, వాళ్ళకి ఓట్లు ఉండవని. That is bad thing. So నేను అది పక్కన పెట్టి నేను పట్టించుకున్నాను అనేది దానికి ఆన్సర్ ఇచ్చాడు. దాని తర్వాత మెల్లగా పాలిటిక్స్లోకి ఈయన క్వశ్చన్స్ అడగడం మొదలుపెట్టాడు. అందులో నేషనల్ పార్టీస్ రోల్ ఏంటి, నీకు మీకు ప్రత్యర్థి ప్రధానంగా ఎవరు అన్నప్పుడు నాకు ప్రత్యర్థి తెలుగుదేశం, జనసేన, నేషనల్ పార్టీస్ ఇన్సిగ్నిఫికెంట్ ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో అని చెప్పాడు. మీరేమో తెలుగుదేశం బీజేపీతోనే ఉంది, సపోర్ట్ చేస్తుంది, మీరు కూడా బీజేపీతోనే ఉన్నారు కదా అంటే, ఒక స్టేట్ గో పాలసీలో మేము నేషనల్ లెవెల్లో గవర్నమెంట్ ఏది ఉంటే దాంతో ఫ్రెండ్లీగా ఉంటాం, ఇష్యూ బేస్డ్ సపోర్ట్ ఇస్తున్నాం అని చెప్పాడు. నెక్స్ట్ వచ్చే నేషనల్ లెవెల్లో పార్టీ ఏ పార్టీ వస్తే వాళ్ళకి కూడా ఎలాగ చేస్తారంటే దానికి ఆన్సర్ ఇవ్వలేదు. వచ్చినప్పుడు చూద్దాం, టూ ఎర్లీ టు టాక్ అని చెప్పాడు. ఎందుకంటే రేపు పొద్దున కాంగ్రెస్ వస్తే కాంగ్రెస్కి ఇస్తారా అనే ప్రశ్న, అది ఇండైరెక్ట్గా, అంటే ఇండియా కూటమి వస్తే దానికి ఇస్తారా లేదా ఇప్పుడు తేల్చుకోలేరు కదా వీళ్ళు, అందుకని దానికి ఆన్సర్ చెప్పలేదు. సో ఈ కాంటెక్స్ట్లో షర్మిలాది కూడా అడిగాడు. షర్మిలాది అడిగినప్పుడు కూడా డైరెక్ట్గా షర్మిల మీద ఆయన ఏం మాట్లాడలేదు, కాంగ్రెస్ మీదనే నెపం దోసేశాడు. Congress government dirty, Congress party dirty పాలిటిక్స్ని play చేస్తుంది. సో గతంలో కూడా స్టేట్ని అన్జస్ట్గా విడదీసింది, అన్యాయం చేసింది, విభజించి పాలించు అనే ఒక సూత్రాన్ని కాంగ్రెస్ పాటిస్తుంది. గతంలో మా చిన్న మా బాబాయిని కూడా మాకు యాంటీగా తయారు చేసింది, ఆయనకి మంత్రి పదవి ఇచ్చి మాకు యాంటీగా పోటీ చేయించింది. ఇప్పుడు మళ్ళీ మా ఫ్యామిలీని చీల్చింది అనేది అతను ప్రధానంగా ఆరోపించదలుచుకున్నాడు. అంటే వాళ్ళ వైసీపీ నెరేటివ్ ఏంటంటే షర్మిలని డైరెక్ట్గా తిట్టకుండా షర్మిల చంద్రబాబు షర్మిలని తీసుకొచ్చాడని, లేదా కాంగ్రెస్ కుటుంబాన్ని చీల్చిందని, కుటుంబాన్ని రాష్ట్రాన్ని చీల్చిన పార్టీ కాంగ్రెస్ అన్న ఒక నెరేటివ్ని తీసుకెళ్ళడానికి అతను వాడాడు. ఈ కాంటెక్స్లో ఇతను ఏం అడిగాడంటే, మేము కొన్ని స్కూల్స్ విజిట్ చేసాము, అంటే ఈ team India Today team visit చేసింది, మీరు ఈ ఎవరు చేయలేని ఒక ఎడ్యుకేషనల్ రిఫార్మ్స్ని దేశంలో చేస్తున్నారు. ఒకప్పుడు gross enrolment ratio eighty four percent ఉండేది టూ థౌజండ్ ఎయిటీన్లో ఆంధ్రప్రదేశ్లో, ఇప్పుడు అది బాగా పెరిగింది. డ్రాప్ అవుట్స్ని మీరు ఎలా చేయబోతున్నారు, ఇలాంటి ప్రశ్నలు కూడా అడిగి ఫైనల్గా మీరు సాటిస్ఫైడా, ఎందుకంటే ఇందాక నేను వస్తుంటే ఒక చిన్న అమ్మాయి పరిగెత్తుకుంటూ వచ్చి మీ దగ్గరికి ఆ ట్యాబ్ చూపించి మీకు చాలా thanks, మీ బర్త్డే సందర్భంగా నాకు ఈ ట్యాబ్ ట్యాబ్ ఇచ్చారని చెప్తుంది. It's a great achievement feeling వస్తుంది కదా మీకంటే. అవును, నాకు నేను ఈ పదేళ్లలో ఏమేమి హామీలు ఇచ్చానో, ఎలక్షన్లకు ముందు ఏమేమి హామీలు ఇచ్చానో అందులో నైంటీ నైన్ పర్సెంట్ నేను ఫుల్ఫిల్ చేశాను. అందుకనే నేను ధైర్యంగా నా ప్రభుత్వం వల్ల మీకు మేలు జరుగుంటే మీరు నాకు ఓటేయండి, లేకపోతే వద్దని నేను చెప్పగలుగుతున్నాను. అంటే మీరు దీన్ని బట్టి మీరు మోస్ట్ సాటిస్ఫైడ్ మీ పాలన పట్ల అని, గవర్నెన్స్ పట్ల అని అడిగినప్పుడు, అవును నేను వెరీ సాటిస్ఫైడ్, నేను హ్యాపీగా దిగిపోవడానికి కూడా రెడీగా ఉన్నాను, ఎందుకంటే నా అచీవ్మెంట్స్ నేను సాధించగలిగాను అనేది అతని కాంటెక్స్లో చెప్పింది. దాన్ని కొన్ని పత్రికలు ఏంటంటే ఇతను హ్యాపీగా దిగిపోవడానికి రెడీగా ఉన్నానంటే అతను ఓడిపోతాడనే భయం, అతని గొంతులో నిరాశ ధ్వనించింది, అది ఇదని నే చేస్తున్నారు. రాజకీయాలు కాబట్టి ఇంకా అలాగే ఉంటాయి, ఏ వాక్యాన్నన్నా దాన్ని పట్టుకొని మనకి ఇష్టం వచ్చినట్టుగా ఈ మొత్తం వన్ అవర్లో ఆ ఒక్క లైన్నే పట్టుకొని దాన్నే హైలైట్ చేస్తూ రాస్తున్నారు. నిజానికి అతను చెప్పిన కాంటెక్స్ట్ ఏంటంటే, నేను ప నా పరిపాలన బాగుంది కాబట్టి నేను దిగిపోవడానికి కూడా హ్యాపీగా దిగిపోతాను తప్ప నాకేం బాధ లేదు, దేవుడు ఉన్నాడు పైన అనేది ఆయన కాన్సెప్ట్. దాంట్లో నిరాశ ఏం లేదు, ఖచ్చితంగా మేము గెలుస్తామని చెప్పాడు అక్కడ కూడా. కాకపోతే ఈ ప్రశ్న ఇలాగా సమాధానం చెప్పడంతో ఆయన చెప్పదలుచుకుందేమో నేను హ్యాపీగా ఉన్నాను, నా హామీలు నెరవేర్చానని చెప్పదలుచుకున్నాడు. వీళ్ళు హైలైట్ ఏమో స్ట్రెస్ ఏమో దీనికి ఇచ్చారు. సో ఇది మామూలే రాజకీయాల్లో.